నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి మీడియా ముందర మాట్లాడుకుంటా నిరుద్యోగ యువకులకు మేము ఏదైతే రెండు లక్షల జాబ్ క్యాలెండర్ ఇస్తాం ప్రతి ఏడాది అని చెప్పినామో ఇంకా ఇచ్చేసాం అన్నట్టుగా చెప్పుకుంటూ గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ధర్నాలు చేసిన రోడ్ల మీదకి వచ్చి, కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు వేస్తూ ఉంటే నోటిఫికేషన్లు ఆపండి అని చెప్పి నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి చెప్పిండు. ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి నిరుద్యోగులను తప్పుదోవ పట్టించుకుంటా ఇంకా లేదు లేదు మాకు అసలు నోటిఫికేషన్లు వద్దు, మాకు అంత టైం లేదు చదువుకునికే అని చెప్పి ఇన్ని నోటిఫికేషన్లు ఇస్తున్నాం అన్నట్టుగా మాట్లాడిండు. అయితే గత వారం రోజుల నుంచి అశోక్ నగర్లో కావచ్చు, దిల్సుఖ్ నగర్లో కావచ్చు, అక్కడ ఉన్న నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు ఇవ్వురా బాబు రేవంత్ రెడ్డి అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే ఒకసారి విజువల్స్ చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా సో ఇట్లా రోడ్డు ఎక్కిర్రు, దీనిపైన ముఖ్యమంత్రి ఎక్కడ మాట్లాడరు. కానీ నిన్న ఆయనకు బట్టల షాప్ ఓపెన్ చేయడానికి పోయి ఏది అక్కడ మొత్తం నిరుద్యోగులను అరెస్ట్ చేసి ఆయన ఎంజాయ్ చేయడానికి టైం ఉంది. కానీ సీఎం రేవంత్ రెడ్డికి ఎక్కడ కూడా నిరుద్యోగుల పక్షాన మాట్లాడదాం, వాళ్ళ బాధలు ఇందాం, అసలు మనం అధికారంలోకి రాకముందు ఎట్లా వాళ్ళని మోసం చేసినాం, ఎట్లా వాళ్ళకి మాటలు చెప్పినాం, ఇవన్నీ గుర్తులేవు రేవంత్ రెడ్డికి. ఇక ఎన్నో మాటలు చెప్పారు అధికారంలోకి రాకముందు. ఇక రాగానే మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఇంకా అసలు కేసీఆర్ చేసిన మోసం ఎవరు చేయరు అన్నట్టుగా చెప్పుకున్నాడు. కానీ ఈరోజు నిరుద్యోగులు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
ఎవరు ఏం చేసినారు అన్నీ మీకు తెలుసు కాబట్టి అన్ని లొట్టపీస్ మాటలు మాట్లాడకండి. ఏమైనా ఉంటే మా మీద కాలేజీలో ఉంది.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏందో?
జిల్లా కేంద్రాలుగా యూనివర్సిటీలని ఆసరా చేసుకొని ఈ ఉద్యమాన్ని, తెలంగాణ మూవ్మెంట్ ఎట్లా అయిందో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే జాబ్ క్యాలెండర్తో పాటు రెండు లక్షల ఉద్యోగాలు, బాకీ పడ్డ ఒక లక్ష ఉద్యోగాలు, మొత్తం మూడు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉండదు. తెలంగాణ రాష్ట్రంలో ధూమ్ధామ్ ఎట్లా జరిగిందో నిరుద్యోగులు, ఇది ఈసారి కూడా తెలంగాణ
గతంలో ఉన్న మీ వెంట ఉన్న మేధావులు ఇప్పుడు మీ వెంట ఎందుకు లేకుండా పోయారు?
ఇక మేధావులే లోట చెప్తున్నా కదా, మేధావులు ఎవరు ఏం చేసినా అన్నీ మీకు తెలుసు కాబట్టి అన్ని లొట్టపీస్ మాటలు మాట్లాడకండి. ఏమైనా ఉంటే మా మీద కాలేజీలో ఉంది.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏందో?
జిల్లా కేంద్రాలుగా యూనివర్సిటీలని ఆసరా చేసుకొని ఈ ఉద్యమాన్ని తెలంగాణ.
ఇది వాళ్ళు మాట్లాడుతున్నది ఏమంటే గతంలో చాలామంది మేధావులు కూడా మాట్లాడారు, ఏ కేసీఆర్ మొత్తం మోసం చేస్తూ ఉన్నాడు, నిరుద్యోగులను మోసం చేస్తున్నాడు, ఏది మొత్తం రైతులను మోసం చేస్తున్నాడు అని చెప్పి ఆకునూరి మురళి కావచ్చు, కోదండరాం రెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది. మరి ఈరోజు ఏడున్నారు వాళ్ళు? ఆకునూరి మురళికి ఓ జాబ్ ఇచ్చేసిండ్రు, ఏది ఆ విద్యా వ్యవస్థకు సంబంధించిన జాబు. అసలు ఈరోజు విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది?
మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరు చూసే ప్రయత్ ప్రయత్నం కూడా చేస్తలేడు. ఇంకా తర్వాత కోదండరాం అయితే ఇంకా ప్రతిసారి ఇక రైతులకు ఏమి ఇబ్బంది కలిగినా, నిరుద్యోగులకు ఏమి ఇబ్బంది కలిగినా వచ్చి మాట్లాడేటోడు. ఈరోజు ఏమైంది? నిరుద్యోగులు అదే చెప్తా ఉన్నారు, వాళ్ళకి పదవులు వచ్చినాయి కాబట్టి వాళ్ళ నోళ్ళు మూయబడ్డాయని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగులు చెప్తున్న మాట ఏంటంటే ఇంకా మరో ఉద్యమం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతమంది అయితే బలిదానం చేసుకున్నారో అట్లే ఇంకో ఉద్యమం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాకు బాకీ ఉన్న మూడు లక్షల ఉద్యోగాలు కనుక ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి ఉద్యోగాన్ని ఊడబిక్తామని చెప్పి నిరుద్యోగులు చెప్తా ఉన్నారు. ఇంకా అదేవిధంగా ఏది నిన్న మొన్న చూసుకుంటే రేవంత్ రెడ్డి మెస్సీని పిలిపించి దాదాపు కొన్ని కోట్లు ఖర్చు పెట్టిండు, కానీ నిరుద్యోగుల కోసం మాట్లాడతలేడు. ఇంకా ఏమైనా మాట్లాడితే మా జేబులో రూపాయి లేవు, చెప్పులు ఎత్తుకపోయి దొంగ అని చూస్తున్నారు, ఢిల్లీకి పోయినా ఏడికి పోయినా ఏది ఇన్కమ్ వస్తలేదు, పెట్టుబడులు వస్తలేవు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తాడు. ఓ వైపు ఏమో లక్షల లక్షల కోట్లు కోట్లు ఖర్చు పెట్టి హెలికాప్టర్ల పైన పోయి ఎన్నో కోట్ల ప్రజల ఏది కోట్ల రూపాయల ప్రజల ధనాన్ని బుగ్గిపాలు చేస్తూ ఉన్నారు. ఇట్లా ముఖ్యంగా ఒక రకంగా చూసుకుంటే గతంలో పదేళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గత ఐదేళ్ళ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకా ఏది ఇక బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించేయాలి, కేసీఆర్ ఉండకూడదు సీఎంగా అని చెప్పి వీళ్ళందరూ కోదండరాం రెడ్డి కావచ్చు, ఆకునూరి మురళి కావచ్చు వచ్చి ఇంకా తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు కదా. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి రెండేళ్ళు ఇది పదవి, దాదాపు రెండేళ్ల పదవి ఇది. మరి రెండేళ్ళుగా ప్రొఫెసర్ కోదండరాం రెడ్డి గారు కూడా ఉన్నారు. ఏడుంది అసలు? ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రశ్నించడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేధావులే చెప్పారు, ప్రశ్నించే వాళ్ళే చెప్పారు. ఈరోజు ప్రశ్నించడానికి అవకాశం లేకుండా పోయింది. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కనుక ఈ నిరుద్యోగులకు బాకీ పడిన మూడు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే మరో ఉద్యమం అవుతుంది. నెక్స్ట్ వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏందో బుద్ధి చూపించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఇదే సీఎం నియోజకవర్గంలో కోస్గి చౌరస్తాలో నిరుద్యోగులు వచ్చారు. నిరుద్యోగులు ఒక రథాన్ని తీసుకొచ్చి, ఒక పెద్ద బస్సును తీసుకొచ్చి, లేదు లేదు కేసీఆర్ మోసం చేస్తుండు, రేవంత్ రెడ్డికి వేయండి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణని ఇచ్చింది కదా, మరి జాబ్స్ కూడా ఇస్తారని చెప్పి వాళ్ళ ఆశతో చెప్తే ఇంకా వాళ్ళని తెలివిగా రేవంత్ రెడ్డి మోసం చేసిండు.